హాయ్ అండి, ఈరోజు మనం కరివేపాకు పొడి చేసుకోబోతున్నాం. ఇట్లా మనం కడాయిలో ఫ్రై చేసి చూడండి, ఇట్లా అంటే ఇట్లా ఫ్రై చేసి పెట్టుకోవాలి. చల్లారిన తర్వాత మిక్సీ జార్లోకి తీసుకోవాలండి. ఇదండి, ఒక గెరిట వేరుశనగపప్పు, 50 గ్రామ్స్ మినపప్పు, ఒక 50 గ్రామ్స్ శనగపప్పు అండి. ఒక 10-15 మిరియాలు కట్టు, ఒక 10-15 మిరపకాయలండి. మనకు ఎంత కారం కావాలో అంత మిరపకాయలు బాగా ఫ్రై చేయాలండి. ఉసిరికాయంత చింతపండు దీంట్లోనే వేయించేసుకోవాలి. ఫ్రై అయిపోయిన తర్వాత ఒక 10 నిమిషాలు మళ్ళీ చల్లారే వరకు పక్కన పెట్టుకోవాలండి. బాగా చల్లార పెట్టాలా. ఇదండి మిక్సీ చల్లారిపోయింది. కరివేపాకు పొడి ఎంత మనం ఉప్పు కూడా వేయించుకునేటప్పుడు వేసేయచ్చు. ఇదండి కొంచెం దానికి సరిపడా ఉప్పు అండి. ఇట్లా ఫైన్గా మనం మిక్సీ వేసేసుకోవాలండి. టేస్టీ టేస్ట్ కరివేపాకు పొడి రెడీ అయిపోయిందండి. ఆరోగ్యానికి, మన ఒంటికి, ఈ చలికాలానికి చాలా మంచిదండి. వేడి వేడి అన్నంలో నెయ్యి వేసుకొని తింటే కరివేపాకు ఛాన్సే లేదండి. వేడి వేడి అన్నంలో కరివేపాకు నెయ్యి పొడి నెయ్యి వేసుకొని తినాలండి. దీని కరివేపాకు పొడికి మటుకు నెయ్యి కొంచెం ఎక్కువగానే వేసుకోవాలా. ఇదండి కరివేపాకు పొడి రెడీ.